kavali ముసునూరులో శ్రీశైలం బోర్డు సభ్యులు కేతిరెడ్డి జగదీశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన గడప గడపకు ఎలక్షన్ క్యాంపెయిన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి పరిపాలన సాగిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి మంచి మెజారిటీతో ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందన్నారు. పెత్తందారుల వైపు కొమ్ము కాస్తున్న ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు అహంకారపూరిత మాటలతో ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. అంతేకాకుండా kavali అభివృద్ధికి కృషి చేస్తున్న నాపై దుష్ప్రచారం చేస్తున్న కావ్యకృష్ణారెడ్డి ప్రజలను పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఆయన మోసపూరిత మాటలను నమ్మే పరిస్థితులలో kavali నియోజకవర్గం ప్రజలు లేరని చెప్పారు. ప్రజలందరూ వైసీపీ పార్టీకి అండగా నిలబడి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, రాష్ట్ర వైఎస్ జగన్ సేవా సమితి అధ్యక్షులు కూడం రఘువరెడ్డి, కలికి ప్రభాకర్ రెడ్డి, అమర్ రెడ్డి, పూనూరు శివకుమార్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ మందా శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ముసునూరు పద్నాలుగో వార్డు పదిహేనో వార్డుకు సంబంధించి ప్రచారం కోసం ఈరోజు ముసునూరుకి రావడం జరిగింది. ఇక్కడ ఎంతోమంది ఉత్సాహంగా యువకులంతా కూడా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చూస్తే చాలా సంతోషం వస్తుంది. ఈరోజు పోయిన ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా ఈరోజు ఒకటే చెప్తున్నారు, ఈరోజు మా పిల్లలు చదువుకునే దానికి సహాయపడింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అదేవిధంగా మాకు ఇల్లు లేకపోతే ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా మాకు చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, చేదోడు కావచ్చు, ఈ విధంగా అనేక పథకాల ద్వారా మాకు లబ్ధి చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడం. అదేవిధంగా ముసలి వారైతే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాకు కొన్నిసార్లు అనారోగ్యం ఉన్నా కూడా మా ఇంటికే వచ్చి ఈరోజు తలుపు తట్టి ఒకటో తారీఖు ఏంటంటే మాకు పెన్షన్స్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మేము మూడు వేల రూపాయలు పెన్షన్ అందుకొని ఈరోజు ఎవరి మీద డిపెండ్ కాకుండా మేము ఈరోజు బతుకుతున్నామంటే నిజంగా మాకు అటువంటి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం నిజంగా చాలా సంతోషం అని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ముసునూరు అంటే ఈరోజు నేను ఉంటున్న స్వస్థలం ముసునూరుగానే నేను నివాసం ఉంటున్నాను. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా దాదాపు నాకు ఒక్క ముసునూరు పద్నాలుగు పదిహేనో వార్డు నుంచి పదమూడు వందల మెజార్టీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికి అనుబంధంగా ఉన్న పదహారో వార్డులో కూడా దాదాపు ఆరు వందల మెజార్టీ కావడం, దాదాపు నే నేటు రెండు వేల మెజార్టీ ఒక ముసునూరు సంబంధించి గతంలో పంచాయతీగా ఉన్న ముసునూరు నుంచి నాకు రావడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ఈరోజు మళ్ళా ముసునూరుకి వస్తే ఇక్కడ ఉత్సాహము ఇదంతా చూస్తే తప్పకుండా ఈసారి ఆ రికార్డుని బద్దలు కొట్టే విధంగా ఇంకా కూడా తప్పకుండా మంచి మెజార్టీ వచ్చే విధంగా ఈరోజు అందరూ చెప్పడం నిజంగా చాలా సంతోషం.
ఓ నన్ను కదిలి బాక స్వామి.
ఈరోజు ముఖ్యంగా ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు గతంలో అనేక వాగ్దానాలు చేశారు, ప్రజలను మోసం చేశారు. ఏ ఒక్క పథకాన్ని కూడా ఇవ్వకుండా ఏ విధంగా అబద్ధాలు చెప్పాడో మీ అందరికీ కూడా తెలుసు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన్ని ఇరవై మూడు సీట్లతోటి సరిపెట్టి హైదరాబాద్ పంపిన మాట వాస్తవం. ఈరోజు మనం చూస్తున్నాం కావలి నియోజకవర్గంలో గతంలో తెలుగుదేశానికి రెండు వేల పంతొమ్మిదిలో టిక్కెట్ కోసం ట్రై చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మూడు నెలల ముందు తెలుగుదేశం టికెట్ కావాలని ఒక ట్రస్ట్ ఒకటి పెట్టి బ్యాగు పంపిణీ పెట్టి పిల్లగారికి ఇచ్చి తర్వాత కొంతమందికి మంచాకు పెళ్లి చేసుకున్న వారికి మంచాకు ఇస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మూడు నెలల తర్వాత టికెట్ తెలుగుదేశం పార్టీలో ఇవ్వకపోవడం వల్ల ఆయన ఇమీడియట్గా ఏ గాలికి ఆ గొడుగు, ఏ గాలికి ఆ గొడుగు అన్నట్టు చాపన్నట్టు ఈరోజు ఆయన ఆనాడు వైసీపీలోకి రావడం జరిగింది. వైసీపీలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా వైసీపీ మరి అధికారంలోకి వచ్చినాక ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ కనిపించగా ఎక్కడెక్కడ సర్వీస్ యాక్టివిటీస్ ఆయన ట్రస్ట్ ద్వారా కానీ ఆయన కానీ ఎక్కడెక్కడ సర్వీస్ యాక్టివిటీస్ చేయలేదు.